Sankranti అంటే నూతన కాంతి. సూర్యుడు ఒక రాశి నుండి మరో రాశిలోకి అడుగు పెట్టడాన్ని సంక్రమణం అంటారు. సంక్రమణం అంటే గమనం. సంవత్సర కాలంలో సూర్యుడు పన్నెండు రాశులలో ప్రవేశిస్తూ ఉంటాడు. అప్పుడే భూమిపై వాతావరణంలో మార్పులు సంభవిస్తాయి. ఈ విధంగా కదలికలు ఏర్పడినప్పుడు సూర్యుడు నెలకు ఒక నక్షత్ర రాశిలో ప్రవేశిస్తూ ఉంటాడు. దానిని బట్టి ఆ నెలను ఆ పేరుతో పిలుస్తారు. పన్నెండు రాశులు ఉంటాయి. ఒక్కొక్క రాశిలో తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. పన్నెండు రాశులు కలిసి నూట ఎనిమిది నక్షత్ర పాదాలు ఉంటాయి. రాశి నక్షత్ర సమూహాలను ఊహారేఖతో కలిపి ఆ ఆకార పోలికను అనుకరించి ఋషుల చేత నిర్ణయించబడినవే మేషం నుండి మీనం వరకు రాశులు. సూర్యుడు ధనస్సు రాశి నుండి మకర రాశిలోకి ప్రవేశించటం మకర సంక్రమణం. అదే మహాపర్వదినం. ఈ పన్నెండు రాశుల సంక్రమణాల్లో సూర్యుడు ఆషాఢ మాసంలో వచ్చే కర్కాటక సంక్రమణం, పుష్యమాసంలో వచ్చేది మకర సంక్రమణం. ఇవి ఎక్కువ ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. మన పూర్వీకులు సూర్యుడి సంచారాన్ని రెండు భాగాలుగా విభజించారు. సూర్యుడు భూమధ్య రేఖకు ఉత్తర దిశగా ఉన్నట్లు కనిపించినప్పుడు ఉత్తరాయణం అని, దక్షిణ దిశగా ఉన్నట్లు కనిపించినప్పుడు దక్షిణాయనం అని అంటారు.